ఈరోజు చూడండి, లంగా బ్లౌజ్ కుట్టింది మా అక్క. చూడండి, ట్యాజులు కూడా ఎంత బాగా వేసిందో. ఇది ఒక శారీని మన దగ్గర శారీ తీసుకొని కస్టమర్స్ కుట్టించుకున్నారు ఇట్లా. చూడండి, లంగాకి ఎంత బాగుందో చూడండి.
కొంగు ఒక్కటే తీసేసినాము, శారీ మొత్తము బ్లౌజ్ మొత్తం వచ్చేసింది చూడండి. ఇలా
చూడండి, కింద లేస్ వచ్చింది, శారీకే వచ్చింది లేస్. లైనింగ్ కూడా వేసేసింది కింద చూడు, క్రేప్
లేస్ వచ్చిందే తీసుకున్నారు వాళ్ళు. ఇది లోపల వచ్చేసి క్రేప్ వేసేసాము.
శారీతో ఇలా స్టిచ్చింగ్ కూడా చేస్తాం మేము. చూడండి
ఇలా చూడండి, ఇలా వచ్చేసింది చూడండి.
ఎంత మంచిగా చూడండి. బ్లౌజ్ కూడా చిన్న హ్యాండ్స్,
ఇదో చూడండి, ఇదో ముందు ముందు పిల్లలు పెద్దోళ్ళు అయితే ఈ ఇప్పుకొని కూడా బిల్ట్ కూడా వేసేసాము.
పైగా బిల్ట్ కూడా వేసాము.
లోపల లైనింగ్ కూడా అట్లనే ఫోల్డింగ్ చేసేసాము చూడండి.
చూడండి ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ వచ్చేసి బో పెట్టింది, ఇక్కడ ప్లెయిన్ ఉంది కదా, కింద లేసింది, హ్యాండ్స్ ఇక్కడ లేసి వచ్చింది, బో పెట్టేసింది మధ్యలో. చూడండి ఎంత బాగుందో, లుక్ చాలా బాగుంది. చూడండి శారీ మొత్తం ఇట్లా వచ్చేసింది. ఇదిగో చూడండి, ఫుల్ శారీ మొత్తం ఇది చూడండి, డిజైన్ చాలా బాగుంది చూడండి.
ఫుల్ గేరతో వచ్చేసింది చూడండి. ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలంటే
స్టిచ్చింగ్ అవైలబుల్, అట్లయితే శారీ కూడా
శారీస్ మా దగ్గర తీసుకొని స్టిచ్ చేయమన్నా చేసేస్తాము. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ కస్టమర్లకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము, దానికి మెసేజ్ చేయండి.
చూడు ఎంత బాగుందో లుక్ వేసా. చూడండి ఎంత బాగుందో,
రేటు కూడా అప్పుడు అడగండి, ఎంత అవుతుంది ఏందన్నా చెప్పేస్తాము. డిజైన్స్ బట్టి సైజుని బట్టి రేటు కూడా ఉంటుంది చూడండి.
చూడండి ఎంత లుక్ వేసి ఎంత బాగుందో. ట్యాగులు చూడండి ఎంత బాగున్నాయో
చూడు దీనికి చూడు
చూడండి. శారీ చూడండి, లేస్ వచ్చేసి మంచిగా వచ్చేసింది బాగా గోల్డ్ కలర్లో. చూడండి ఎంత బాగుందో. బార్డర్ కూడా బాగానే కొంచెం ఫైవ్ ఇంచెస్
చూడండి ట్యాజిల్స్ కూడా ఇలా పెట్టమన్నారు, ట్యాజిల్స్ కూడా పెట్టాము చూడండి. లంగా బ్లాక్ క్రీమ్ అండ్ లీవ్స్ వచ్చేసి వచ్చింది అంత చూడండి, సూపర్ ఎక్సలెంట్గా ఉంది చూడండి.
ఐరన్.
ఆయన ఐరన్ పిల్స్ పెట్టి చేసి చేయమన్నారు, చేసేసాము చూడండి. ఇలా ఉంది. బ్లౌజ్ కూడా ఇలా తయారు చేసుకున్నారు. దీనికి ప్లెయిన్గా ఉంటుందని చెప్పేసి వాళ్ళేం చెప్పలేదు, నేనే బౌ కూడా పెట్టాను చూడండి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ కూడా లేసి వచ్చింది, అంత లేసి వచ్చింది. లేసి వచ్చిన శారీ తీసుకున్నారు. శారీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, కాకపోతే వైట్ క్రీమే, కాకపోతే డిజైన్స్ మారుతున్నాయి.
ఈ సారే కుట్టిస్తాను.
వాళ్ళైతే వాళ్ళైతే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఈ డిజైన్ వాళ్ళకి వచ్చేసింది చూడండి.
సారీ ఇదేనే కాదు, ఏ సారీకైనా స్టిచ్చింగ్ అవైలబుల్.
తిని కట్టుకున్నది కూడా మన దగ్గర క్లాత్ ఉంటే మనమే టిచ్ చేసేసాం చూడండి ఎలా ఉందో చూడండి.
ఇట్లాంటి చిన్నది కూడా కుట్టింది, చూపిస్తాను అది కూడా వీడియోలో.
కట్ వర్క్ వచ్చేసింది చూడండి, ఇలా కట్ వర్క్ వచ్చేసి వచ్చింది చూడండి. చూడండి బ్యాక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ ఇప్పించున్నాము. ఇది నడుము అడ్జస్ట్మెంట్ కోసము నడుముకు చూడండి బిల్ట్ కూడా పెట్టాను. ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి బార్డర్ వచ్చేటట్టు వేసాను చూడండి.
పిల్సులు కూడా పెట్టేసి
ఇలా వచ్చి
పిలుసులు పెట్టేసి వేసేసింది మొత్తం చూడండి బార్డరు.
చూడండి, ఇలా ఇలాగ టిచ్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, ఇలా
ఇది ఫోర్ అండ్ హాఫ్ మీటర్ పట్టింది మొత్తం మనకి.
మొత్తం గేర చూడండి.
ఇంకో చిన్నది కూడా చూపిస్తా, ఇలాగా చూస్తున్నా అంటే తీసుకొస్తాను నేను.
చూడండి, ఎవరికైనా కస్టమైజేషన్ కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము. కావాలన్న వాళ్ళు నెంబర్కి మెసేజ్ చేయండి. డిజైన్ మారితే రేట్ మారుతుందండి, ఒకటే రేటు ఉండదు. ఎవరి డిజైన్ ఎవరి రేటు బట్టి ఉంటుంది. చూడండి చూడండి ఇలా బ్లాక్ వచ్చేసి ఇలా లేస్ వచ్చింది. ఇల్లు లేస్ వచ్చిందే తీసుకున్నారు కాబట్టి చూడండి ఇలా చాలా బాగా వచ్చేసింది వీళ్ళకి. సూపర్గా ఉంది. కుట్టినాక ఎక్సలెంట్గా అనిపించింది నాకైతే. చూడండి ఇలా ఉంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఇస్తా, కాల్ చేసి అడగచ్చు. టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంది. శారీస్ అయినా టిచ్చింగ్ అయినా ఏ టైప్ అయినా ఫ్రాక్స్ అయినా. కాకపోతే ఇప్పుడు లంగా క్రాప్ టాప్ కుట్టాం కాబట్టి దీని గురించి చెప్తున్నాను. చూడండి, బోట్ నెక్ పెట్టించుకున్నారు వీళ్ళైతే. చూడండి చూడండి ఇప్పుడు తినేసుకున్న దాంతోనే ఇలా మోడల్ కూడా కుట్టాము. చూడండి, కింద ప్లాజో వేసుకొని వేసుకొని కింద వచ్చేసి కింద వచ్చి కట్ మోడల్ ట్రెండింగ్గా నడుస్తుంది కదా.
కట్ మోడల్.
చూడండి ఇలా జరుగుతుంది. చూడండి ఇలా ఉంది. ఇది ఇది వచ్చేసి కొత్త మోడల్, ఇప్పుడు న్యూ మోడల్ కదా.
ఇది వచ్చేసి కొత్త డిజైన్ కదా, ఇప్పుడు ట్రెండింగ్ ఉంది. బ్లౌజ్ కూడా ఇట్లా పెడుతున్నారు కదా, అందుకోసమేసి.
బ్లౌజ్ కూడా అలా జరుగుతుంది కాబట్టి ఇలా చూడండి ఫుల్ హ్యాండ్స్ పెట్టి ఇలా పెట్టాము. చూడండి చూడండి ఇలా కూడా స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంటాయి మన తాన. చూడండి ఇలా ఉంది. చూడండి ఇలా ఫ్రాక్ మోడల్ అయినా చిన్నపిల్లల మోడల్ ఏ మోడల్స్ అయినా స్టిచ్చింగ్ అయితే అవైలబుల్ ఉంది. కావాలన్న వాళ్ళు అయితే స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము. క్లాత్ మీద తెచ్చినా ఒకటే, మన దగ్గర ఉన్న సెలెక్ట్ చేసుకున్నా ఒకటే, దాని రేట్ వేరుంటుంది. మోడల్ని బట్టి ఎలాంటి మోడల్ అయినా స్టిచ్చింగ్ అయితే చేస్తాము. చూడండి, కావాలన్న స్క్రీన్ పై నెంబర్ ఇస్తాం, కాంటాక్ట్ అవ్వండి. చూడండి, ఓకేనండి మరి బాయ్.